ఇచ్చారుగా. హాయ్ హాయ్.
హాయ్ అండి, Bigg Boss Season 8 చూస్తున్నారా?
ఆ!
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
డాన్సర్ మన నైనిక.
నైనికానా? ఓకే, నైనిక ఎలా ఆడుతుంది అంటారు?
బాగా అన్నిట్లో యాక్టివ్‌గా ఉంది. చిన్నపిల్ల అయినా గాని అందరిలో కొంచెం గేమ్స్ అన్నింటిలో కూడా పర్ఫార్మెన్స్ అంతా బానే ఉంది.
అదే ఇందులో ఫేక్ గేమ్ ఎవరు ఆడుతున్నారు అంటున్నారు? అంటే లాస్ట్ టైం మనం చూసుకున్నట్టయితే నిఖిల్ ఫేక్ గేమ్ ఆడుతున్నాడు అని అనిపించింది కదా.
ఇప్పుడు ఫేక్ గేమ్ అని కాదులే గాని అందరూ మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు సేఫ్ అవుదామని చూస్తున్నారు గానీ ఇంతకుముందు లాస్ట్ సీజన్ ఉన్నట్టు కూడా ఈ సీజన్ అంతగా ఏమి ఇంట్రెస్ట్‌గా ఏం లేదు. ఎందుకంటే ఇంతకుముందు మన హోస్ట్ వచ్చినా గానీ, నాగార్జున గారు వచ్చినా కానీ ఏమన్నా గొడవలైనా కానీ అతనే సాల్వ్ చేసేవాడు. కానీ ఇప్పుడు మీలో మీరు చూసుకోండి అని చెప్పేసి వదిలేయటం కూడా అది కరెక్ట్ కాదు కదా!
అంటే నో రేషన్ నో కెప్టెన్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు కదా, మరి కొత్త కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది?
హ్మ్. కొత్త కెప్టెన్ అంటే ఇంతకుముందు కెప్టెన్ ఉంటే ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళైనా కెప్టెన్ మాట వినేవాళ్ళు. ఆ కెప్టెన్ అంటే చేంజ్ అవుతా ఉండేవాళ్ళు కదా! అప్పుడు కొంచెం బాగుండేది. ఇప్పుడు కొంచెం ఎవరికి వాళ్ళు అయిపోతా ఉంటారు. అంటే కెప్టెన్ ఉండకపోతే ఒక టీం ఎట్లా ఉంటుందో తెలిసిందేగా. ఇప్పుడు మన ఇండియా క్రికెట్ టీంలోనే కెప్టెన్ లేకపోతే ఎట్లా పడితే అట్లా ఆడతారు. ఒక కెప్టెన్సీ అనేది ఉంటే అదొక టీంలో ఫామ్ అయ్యి అట్లా పోతా ఉంటది ఒకళ్ళ మీద.
ఫుడ్ టాస్క్ లో కూడా చూసుకున్నట్టయితే ఫుడ్ టాస్క్ విషయంలో కూడా చాలా వరకు మనకి ఎవరి ఫుడ్ వాళ్ళే తీసుకోవాలని చీఫ్లను కూడా పంపించారు కదా. అలా స్ట్రాంగ్ గా తీసుకొచ్చింది అయితే మనకి యష్మిలానే గెలిచింది కదా. సో అలా క్లాన్స్ కి ఈ టైప్ లో ఫుడ్స్ ని వాళ్ళే సంపాదించుకోవాలి అంటే మరి అందరూ ఆడలేరు కదా అన్ని గేమ్స్.
ఇప్పుడు ఇప్పుడు మనం బయట రూమ్స్‌లో ఉన్నా గానీ ఎవరి ఫుడ్ వాళ్ళే తీసుకుంటాం. ఇప్పుడు ఎవరి ఫుడ్ వాళ్ళు తీసుకోవడంలో పెద్ద ఇబ్బంది ఏం లేదు కదా! ఆ! ఇప్పుడు ఎవరో ఎవరినో అడిగి ఎవరినో చేసే కంటే మనది మనం ప్రిపేర్ చేసుకొని తినటం, ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఉండటం బావుంటది కదా! అది. అది అందుకని.
నాగమణికంఠ స్టార్టింగ్ లో సింపతి అవన్నీ చూపించాడు, మరి ఇప్పుడు ఏమైనా మారాడంటారా?
ఆ! No changes. చెప్పా కదా! మీకు ఫస్టే ఎవరి గేమ్ వాళ్ళు టాలెంటెడ్‌గా అంటే నేను టైటిల్ కొట్టాలి, నేను టైటిల్ కొట్టాలనే ఇంటెన్షన్‌తోనే ఆడుతున్నారు కానీ ఎవరు సీరియస్‌గా మైండ్ గేమ్ ఆడుతున్నారు అందరూ.
కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్స్ తో పోలిస్తే ఇప్పుడున్న గేమ్స్ ఎలా అనిపిస్తున్నాయి? టాస్క్లు కానీ గేమ్స్ కానీ
ఇవి అంతగా ఫస్టే సీజన్ 7 దాకా బాగున్నాయి.
అంత ఎక్కట్లేదు అంటారా?
సీజన్ 8 కొంచెం అంటే మొత్తం ఫన్ ఎమోషన్ ఉండిద్దని అనుకున్నాం కానీ ఈ సీజన్ కొంచెం డల్‌గుంది.
ఫైట్స్ కానీ ఇప్పుడు అంటే వాళ్ళ మధ్యలో వచ్చే గొడవలు ఇవన్నీ ఎలా అనిపిస్తున్నాయి మీకు?
గొడవలేమో గానీ ఫన్నీ ఫన్నీ జోక్స్ ఇవన్నీ కొంచెం అంటే టైమింగ్స్ లేకుండా జోక్స్ వేయటం అయ్యి వచ్చి ఇంకా అంతే. ఇంకా నార్మల్‌గానే ఉంటది. ఇంకా ఏదైనా లాస్ట్ సీజన్స్ అంత ఇదిగా అయితే ఇప్పుడు లేదు. ఇప్పుడే కొంచెం డల్‌గా ఉంది.
అదే ఇప్పుడు ఈ వీక్ లో ఎవరు బయటకు వెళ్తారు అనుకుంటున్నారు అసలు?
మేబీ సీరియల్ యాక్టర్ ఉన్నారు కదా! సీరియల్ యాక్టర్ ఉన్నారు కదా!
అబ్బాయి అమ్మాయి?
అబ్బాయి అబ్బాయి.
అబ్బాయి.